డియర్ ఫ్రెండ్స్, ఈరోజు సుమతి శతకంలో మరి యొక్క పద్యం గురించి తెలుసుకుందాం. ఇది మనకి నిత్య జీవితంలో చాలా బాగా ఉపయోగపడేటువంటి పద్యం. మనం చాలాసార్లు విన్నప్పటికీ కూడా మనకి మరుపు అనేది ఉంటుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఈ పద్యాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటే మన జీవితం ఆనందమయంగా సాగుతుంది. ఏమిటి ఈ పద్యం? వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుండపో నీతిపరుడు మహిలో సుమతి. దీని భావం ఏంటంటే, ఎవ్వరు ఏది చెప్పినా సరే శ్రద్ధగా వినాలి, వారికి అడ్డం పడకూడదు, వారిని చెప్పనివ్వాలి. విన్న తర్వాత కూడా మనం తొందరపడకూడదు. అది వెంటనే అమలు చేయాలో లేకపోతే వద్దని చెప్పాలో లేకపోతే వినకూడదు, అది కూడా మనం తొందరపడకూడదు. తొందరపడకోకుండా బాగా ఆలోచించాలి. ఈ ఆలోచించటంలో నిజానిజాలు మనం తెలుసుకోవటానికి కొంత సమయం తీసుకోవాలి. తెలుసుకొని అప్పుడు వారు చెప్పింది కానీ మనం చదివింది కానీ మనం ఆచరించాలా వద్దా నిజ జీవితంలో అని తెలుసుకోగలిగినటువంటి వాడే మంచి నీతిపరుడుగా సమాజంలో మెలగగలుగుతాడు. పద్యం మరొక్కసారి: వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుండపో నీతిపరుడు మహిలో సుమతి. నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ.